తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కలిసి లోకేష్ జన్మదిన కేక్ ని డేగల కట్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని వారు ప్రారంభించి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లానే విద్యా, IT, electronics శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి అలా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తూర్పు నియోజకవర్గ నజీర్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున లోకేష్ గారు ప్రతి ఒక్క యువతకి ఆదర్శప్రాయంగా ఈ రోజున ఉపాధి ఉద్యోగ కల్పన విషయంలో నిరంతరం కృషి చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు తీస్తున్నటువంటి ఏకైక నాయకుడిగా ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోక తప్పదు అన్నట్టుగా ఆయన చేసే ప్రతి కార్యక్రమం అలా ఉంది. ఈ రోజున పుట్టినరోజైనా కానీ దావోస్లో ఈ రోజున పెట్టుబడులు సేకరించడానికి ఈ రోజున అతను చేస్తున్నటువంటి శ్రమ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ యువగళంలో 20 లక్షల ఉద్యోగాలను ఇస్తానని చెప్పేసి ప్రకటించినటువంటి ఆ ప్రకటనకి ఈ రోజున దాన్ని సాధించడానికి ప్రతిరోజు కూడా నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన నాయకుడు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యువగళ సారథి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు Guntur నగరంలో వాడవాడలా కూడా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని వేడుకలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా Guntur నగర అధ్యక్షులు, ఏపీఎంఐడిసి చైర్మన్గా పనిచేస్తున్నటువంటి పెద్దలు డేగల ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎవరు చేయనటువంటి విధంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో దాదాపు 3800 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్ని వర్గాల ప్రజల వారి కష్టాలను, నష్టాలను కనుక్కొని ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో తనమైనటువంటి శైలిలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా విద్యార్థుల తల్లిదండ్రుల భాగస్వాములు చేస్తూ అభివృద్ధిని విద్యాశాఖకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రాష్ట్రంలో విద్యను అభివృద్ధి చెందేటువంటి క్రమంలో తీసుకుని వెళ్ళడం కాకుండా ఈరోజు IT మరియు హెచ్ఆర్ శాఖ మంత్రిగా రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహాన్ని పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని తన పుట్టినరోజును కూడా పక్కన పెట్టి దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరుగుతున్నటువంటి సదస్సులో పాల్గొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం తనదైన శైలిలో ముందుకు సాగుతున్నటువంటి లోకేష్ బాబు గారు రాష్ట్రంలో యువతకు ఒక ఆదర్శంగా భావిస్తూ తప్పకుండా ఆయన అడుగుజాడల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి చెందేటువంటి దశలో నారా లోకేష్ గారి సహకారంతో మనందరం కూడా ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.